బ్లాంక్ చెక్, జూలై పంతొమ్మిది వందల పద్నాలుగు. ఒక ఘోరమైన జూదం. ఆర్చ్డ్యూక్ ఫ్రాంజ్ ఫెర్డినాండ్ హత్యానంతరం ఆస్ట్రియా హంగేరీకి జర్మనీ ప్రకటించిన నిరుపాధిక సైనిక మద్దతుని బ్లాంక్ చెక్ అని పిలుస్తారు. జర్మనీ తన సంపూర్ణ బలప్రదర్శన ద్వారా రష్యాను భయపెట్టి యుద్ధానికి దూరంగా ఉంచవచ్చని, తద్వారా ఆస్ట్రియా హంగేరీ సెర్బియాను సులభంగా అణిచివేయవచ్చని కైజర్ విల్హెల్మ్ టూ భావించారు. ఈ వివాదం కేవలం ప్రాంతీయ స్థాయిలోనే ముగుస్తుందని జర్మనీ ఆశించింది. రష్యా అప్పట్లో యుద్ధానికి సిద్ధంగా లేదని, ఖచ్చితంగా వెనక్కి తగ్గుతుందని జర్మనీ నాయకత్వం తప్పుగా లెక్కగట్టింది. జర్మనీ ఇచ్చిన అపరిమిత మద్దతు వల్ల ఆస్ట్రియా హంగేరీ మరింత దూకుడుగా వ్యవహరించి సెర్బియాపై కఠినమైన షరతులు విధించింది. అయితే రష్యా వెనక్కి తగ్గకపోగా ఈ నిర్ణయం ట్రిపుల్ ఎంటెంటే, అంటే రష్యా, ఫ్రాన్స్, బ్రిటన్ కూటమిని యుద్ధరంగంలోకి దించింది. జర్మనీ ఇచ్చిన ఈ దౌత్యపరమైన మద్దతు ఒక చిన్న ప్రాంతీయ తగాదాను మొదటి ప్రపంచ యుద్ధంగా మార్చింది. దీని ఫలితంగా జర్మనీ, ఆస్ట్రో హంగేరియన్ సహా నాలుగు ప్రధాన సామ్రాజ్యాలు కుప్పకూలిపోయాయి.